హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి ఒక జిల్లా బేస్ చేసుకొని ఇచ్చాడు. మరి ఒక జిల్లాతో పాటు అంతకుముందు వచ్చినటువంటి జిల్లాల యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి మన ఛానలే టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనం కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి మీకు తర్వాత రివిజన్ టెస్ట్లు, క్విక్ క్లాసెస్తో పాటు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా ఉంటుంది. మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మనం ఎగ్జామ్స్ కూడా online exams friends. Online exams అంటే మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తామన్నమాట. ఆ ఐడి నెంబర్ ఎంటర్ చేస్తే మీ క్వశ్చన్ పేపరు మనం మెయిన్గా టెట్ డిఎస్సి మెయిన్గా ఎగ్జామ్స్ ఎలా రాసామో అలా ఓపెన్ అవుతాయి అన్నమాట. అన్ని ఎగ్జామ్ ఎగ్జామ్ రాసిన తర్వాత సబ్మిట్ చేస్తే మీరు చేసిన కరెక్ట్ ఆన్సర్లు ఏంటి, తప్పుడు ఆన్సర్ ఏంటి, తప్పు ఆన్సర్ యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటి, అవన్నీ కూడా మీకు మెయిన్గా మనం రెస్పాన్స్ షీట్ చెక్ చేసుకుంటాం కదా, అలా మీకు రెస్పాన్స్ షీట్ లాగా డిస్ప్లే అవుతుందన్నమాట. ఇలా ఎగ్జామ్స్ రాస్తేనే మీకు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, ఆ మిస్టేక్స్ చేసినవి సెర్చ్ చేసుకోవడం ఎలా, ఆన్లైన్ కాబట్టి మీకు సింపుల్గా ప్రాసెస్ ఉంటుందన్నమాట. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మేము ఇచ్చే ఐడి నెంబర్ ద్వారా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. క్లాసెస్ కూడా ఎప్పుడైనా క్లాసెస్ వినొచ్చు. Up to D S C exam date వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాము. డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. నా WhatsApp number M V R Nandyala eight three four one nine four nine two seven two eight three four one nine four nine two seven two. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. టైం మాత్రం వృధా చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇస్తున్నా. ఫ్రెండ్స్, మరి బ్యాచ్ స్టార్ట్ అయ్యి టూ డేస్ అయింది. ఈరోజు డే టూ షెడ్యూల్ ఇచ్చాము. ఆ డే టూ షెడ్యూల్ కూడా మీకు ఫర్ ఎగ్జాంపుల్ డే టూ నిన్న ఇచ్చామన్నమాట. అంటే ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్ కదా. నిన్న డే టూ షెడ్యూల్ ఇచ్చాము. ఆ డే టూ షెడ్యూల్ కింద నిన్న క్లాసెస్ కూడా ఇచ్చాము ఫ్రెండ్స్. నిన్న క్లాసెస్ ఇచ్చాము. ఈ రోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఇన్ కేస్ మీరు జాయిన్ అయినా మీకు previous day one day two schedules కూడా సెండ్ చేస్తాం. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోండి, ఓకేనా. ఈ రోజు అయితే fourth class maths daily five subjects ఉంటాయి. అదేంటి ఫైవ్ అయినా మిగతా సబ్జెక్ట్స్ ఉంటాయి అని అన్నీ ఉంటాయి friends. S G T full course, S G T all subjects, G K, current affairs, విద్యా దృక్పథాలు, మొత్తం మెథడ్స్, ఎస్జిటి అఫీషియల్గా గవర్నమెంట్ ఏదైతే సిలబస్ ఇస్తుందో ఆ సిలబస్ బేస్ చేసుకొని మీకు మొత్తం ఉంటాయి. బట్ డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్తో ఒక ఆర్డర్లో మీ ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తాము. ఎగ్జామ్స్ కూడా ఇలా ఉంటాయి చూడండి. అంటే సింపుల్గా మీరు ఆ లింక్ పైన క్లిక్ చేస్తే చాలు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ అలంకారాలు రాయాలి, జస్ట్ ఆ లింక్ పైన క్లిక్ చేస్తే ఒక కోడ్ అడుగుతుంది అనమాట. మేము ఇచ్చిన కోడ్ ఎంటర్ చేస్తే మీ క్వశ్చన్ పేపర్ ఓపెన్ అయిపోతుంది. మీరు అన్ని ఆన్సర్లు చేసి సబ్మిట్ చేస్తే మీరు ఎంత స్కోర్ చేశారు, ఎన్ని తప్పులు చేశారు, తప్పు చేసిన దాని యొక్క ఆన్సర్ ఏంటి, అలా మొత్తం ప్రోగ్రెస్ మొత్తం అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇలా ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. మరి ఈ రోజు న్యూస్ పేపర్లో, టుడే న్యూస్ పేపర్లో కడప జిల్లా బేస్ చేసుకుని ఇచ్చాడు ఫ్రెండ్స్. సో ఆల్మోస్ట్ సో నాకు తెలిసైతే సో న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ని బేస్ చేసుకొని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మాత్రము ఈసారి మెగా DSC నోటిఫికేషన్ అనేది స్పష్టంగా అర్థమవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మెగా DSC నోటిఫికేషన్ అని క్లియర్గా అర్థమవుతుంది. అంటే పోయినసారి సిక్స్టీన్ ప్లస్ ఇచ్చాడు కదా, అంటే I mean sixteen thousand plus ఇచ్చాడు కదా, ఈసారి కూడా అప్రాక్సిమేట్గా అదే న్యూమరికల్ వాల్యూ రావచ్చు, కొంచెం దగ్గరలో, అంటే టెన్ టు ట్వెల్వ్ వరకు మనకు నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం అయితే స్పష్టంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి సమయాన్ని మాత్రం వృధా అయితే చేసుకోవద్దు. మరి మెగా డిఎస్సిలో అయితే మనకు సుమారుగా ఏడు వందల పోస్టులకు ఇచ్చారని క్లియర్గా ఇచ్చాడు. బట్ ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ ఖాళీల వివరాలు క్లియర్గా ఇచ్చాడు చూడండి ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసరికి మొత్తం క్లియర్గా ఖాళీల వివరాలు ఇచ్చాడు చూడండి. Grade H M thirty six, okay, ఇవన్నీ Urdu three, school assistant B S అంటే బయాలజికల్ సైన్స్ అనమాట, తెలుగు ఫార్టీ ఫోర్ ఉన్నాయి, బయాలజికల్ సైన్స్ ఉర్దూ లెవెన్ ఉన్నాయి, English forty nine, Hindi ten, గణితము తెలుగు అంటే మామూలుగా తెలుగు ఐదు ఉన్నాయి, గణితము ఉర్దూ ఆరు ఉన్నాయి, ఫిజికల్ ఎడ్యుకేటర్ ఇరవై ఎనిమిది ఉన్నాయి, పిఎస్ తెలుగు పదహైదు ఉన్నాయి, పిఎస్ అంటే ఫిజికల్ సైన్స్ అనమాట, ఉర్దూ తొమ్మిది ఉన్నాయి, సంస్కృతం వన్, స్పెషల్ ఎడ్యుకేషన్ పదమూడు, సాంఘిక శాస్త్రం తెలుగు ముప్పై ఒకటి, సాంఘిక శాస్త్రం ఉర్దూ పన్నెండు, తెలుగు ఓకేనా ముప్పై నాలుగు, ఉర్దూ పది, ఎస్జిటి. సో ఎస్జిటి మీరు అబ్జర్వ్ చేయాలి. ఎస్జిటి తెలుగు అంటే ఇంక అందరికీ అనమాట. ఏడు వందల ఎనభై రెండు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. పేపర్లో ఇచ్చినటువంటి ఆర్టికల్ బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే చాలా చాలా మంచి న్యూమరికల్ వాల్యూ, చాలా చాలా ఓకేనా. పోస్టుల సంఖ్య భారీగా ఉంది. సో పోస్టుల సంఖ్య చాలా హెవీగా ఉంది. మిగతా జిల్లాల పరంగా కూడా కొన్ని చెప్తా ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి ఓకేనా. సో ఎస్జిటి పరంగా కర్నూ కడప జిల్లాకైతే కడప జిల్లాకు ఏడు వందల ఎనభై రెండు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. కడప జిల్లా వాళ్ళు అయితే సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. ఎస్జిటి ఉర్దూ పరంగా వన్ నాట్ ఎయిట్ ఉన్నాయి. మొత్తం వచ్చేసరికి పన్నెండు వందల ఇరవై ఐదు ఖాళీలు. వీటిలో డెబ్బై శాతం ఉద్యోగతులకు కేటాయిస్తారు ఓకేనా, ఉద్యోన్నతులకు. మిగిలిన థర్టీ పర్సెంట్ పోస్టులను DSC ద్వారా భర్తీ చేయడం అయితే జరిగింది. అంటే స్కూల్ అసిస్టెంట్ పరంగా స్కూల్ అసిస్టెంట్ పరంగా ఉంటాయి కదా ప్రమోషన్స్ అని అట్లా ఉంటాయి కాబట్టి సో వాటి గురించి మనకి ఎస్జిటికి అయితే ఏడు వందల ఎనభై రెండు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎస్జిటికి అయితే ఏడు వందల ఎనభై రెండు పోస్టులు ఉన్నాయి. సో మీరైతే మాత్రము ఈ కడప జిల్లా వాళ్ళైతే మాత్రము ఈసారి ప్రిపరేషన్ వైపు మాత్రమే ఫోకస్ చేయండి. మీరు అనుకోవచ్చు గతసారి టెట్లో చాలా ఎక్కువ వచ్చాయి. గతసారి టెట్లో ఎవరైతే ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారో వాళ్ళందరూ మెగా డిఎస్సీలు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అంతకుముందు వన్ ఫార్టీలు వన్ థర్టీ ఫైవ్లు ఎవరికైతే టెట్ స్కోర్లు ఉన్నాయో వాళ్ళల్లో ninety percent ninety percent mega డిఎస్సిలో వెళ్ళిపోయారు.
నిన్న జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో వన్ ట్వంటీ ప్లస్ రావడము చాలా చాలా తక్కువ, చాలా చాలా తక్కువ మందికి వచ్చింది. క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్ కొంచెం డెప్త్గా ఇచ్చాడు కాబట్టి వన్ ట్వంటీ వన్ థర్టీ రేంజ్లో చాలా చాలా తక్కువ మంది ఉన్నారు మొన్న జరిగినటువంటి టెట్ ఎగ్జామ్ బేస్ చేసుకొని. సో టెట్ పరంగా మీరు ఏం ఆలోచించకుండా, టెట్ మార్క్స్ పరంగా అస్సలు థింకే చేయకుండా మీరు ప్రిపరేషన్ వైపు ఫోకస్ చేయండి. నోటిఫికేషన్ ఫిబ్రవరి సెకండ్ వీక్లో రావడానికి ఆస్కారం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో ఫిబ్రవరి సెకండ్ వీక్ అంటే ఫిబ్రవరి టెన్త్ కానివ్వండి, ఆ రేంజ్లో రావడానికి ఛాన్సెస్ అయితే ఉంది. సో ఇంకా మనకు ఫిఫ్టీన్ డేస్ సమయం ఉంది నోటిఫికేషన్ రావడానికి. ఈ ఫిఫ్టీన్ డేస్ సమయాన్ని వృధా చేయకుండా మీరు ఫోకస్ చేయండి. ఫిఫ్టీన్ డేస్ వరకు సమయాన్ని వృధా చేయకుండా ఫోకస్ చేస్తే మీరు సిలబస్ కంప్లీట్ చేసుకుంటే కొంచెమైనా కానీ తర్వాత మీకు ఈజీగా ఉంటుంది. ఇది మనకు ఈ రోజు ఇచ్చినటువంటి కడప జిల్లాలో. గత రోజుల క్రితం అంటే కొన్ని రోజుల క్రితము మనం కొన్ని మరికొన్ని ఆర్టికల్స్ అబ్జర్వ్ చేస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరంగా ఇది ఒక one week or ten days క్రితం ఇచ్చినటువంటి పేపర్. ఎందుకంటే అందరు చూస్తూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను అనమాట. సో ఒక one week or ten days క్రితం వేసినటువంటి పేపర్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరంగా అయితే తొమ్మిది వందల ఎనభై ఆరు పోస్టులకు ఉండేటువంటి అవకాశము అనేసి ఇచ్చాడు. ఫిబ్రవరి ఫిబ్రవరి రెండో వారంలో నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మొత్తం మీద మొత్తం మీద తొమ్మిది వందల ఎనభై ఆరు పోస్టులకు అవకాశం ఉండేటువంటిది అనేటువంటి పేపరు పేపర్లు వేసినటువంటి న్యూస్ ఆర్టికల్ తూర్పు గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పరంగా ఒక టెన్ డేస్ బిఫోర్ వేసినటువంటి పేపరు. నెక్స్ట్ మరో పేపర్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఏ ఏది ఇది అనంతపురం జిల్లా బేస్ చేసుకొని, ఓకేనా, అనంతపురం జిల్లా బేస్ చేసుకొని ఒక్కసారి మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే అనంతపురం జిల్లా బేస్ చేసుకొని న్యూస్ పేపర్లో ఇచ్చినటువంటి ఆర్టికల్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఒక్కసారి ఇక్కడ స్పష్టంగా ఇచ్చాడు చూడండి. ఇదే చూడండి, మొత్తం మీద ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ కలిపి పన్నెండు వందల అరవై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నట్లు తెలపడం జరిగింది. ఇది మనకు అనంతపురం జిల్లా బేస్ చేసుకొని మనకు ఒక వన్ వీక్ క్రితము పేపర్లో వేసినటువంటి ఆర్టికల్. మరి కర్నూలు జిల్లా పరంగా కూడా నేను మన క్లియర్గా వీడియో చేశాను ఫ్రెండ్స్. కర్నూలు జిల్లాలో ఎస్జిటినే ఎస్జిటినే పన్నెండు వందల పోస్టుల వరకు ఉన్నాయనేటువంటి రూమర్ అయితే స్పష్టంగా వినిపిస్తుంది. నేను మొన్న వీడియోలో వెయ్యి వరకు అని చెప్పాను. సో మీరు ఒక టూ డేస్ క్రితం చెప్తే ఆల్రెడీ నా దగ్గర దానికి సంబంధించి ఒక పీడిఎఫ్ కూడా ఉంది. అంటే వేరే వాళ్ళు సెండ్ చేస్తున్నారు. ఆ పీడిఎఫ్ అంటే ఏ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయి ఏంటనేది కూడా మీకు ఈరోజు క్లియర్గా ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ క్లియర్గా వేకెన్సీ లిస్ట్ మొత్తం మీకు క్లియర్గా వీడియో చెప్తా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంటే కర్నూలు కూడా అప్రాక్సిమేట్గా ఒక ఎస్జిటి పోస్టులే ఎనిమిది వందల నుంచి వెయ్యి అని చెప్పాను నేను. బట్ అంతకన్నా ఇంకా పెరిగే అవకాశం ఉంది. I mean పన్నెండు వందల వరకు ఉండే అవకాశం ఉంది అనేది మాత్రం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఈసారి కూడా ఈ D S C two thousand twenty six డిఎస్సిలో కూడా కర్నూలు జిల్లాలోనే ఎక్కువ ఎస్జిటి పోస్టులు ఉన్నటువంటి సమాచారం అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో కర్నూలు జిల్లా వాళ్ళు ఈసారి కూడా అశ్రద్ధ చేయకుండా, నేను మళ్ళీ చెప్తున్నా, టెట్ స్కోర్లో ఇంకా ఈ ఎస్పెషల్లీ కర్నూలు పరంగా అయితే, ఎందుకంటే పోయినసారి పదహారు వందల ప్లస్ పోస్టులతో ఎస్జిటి వాళ్ళు కాబట్టి ఆల్మోస్ట్ వన్ థర్టీ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ మెగా డిఎస్సీలు వెళ్ళిపోయారు. అదే ninety percent students, ninety percent aspirants టెట్లో ఎవరైతే వన్ థర్టీ ప్లస్ స్కోర్ తెచ్చుకున్నారో వారందరూ మెగా డిఎస్సిలో సెలెక్ట్ అయిపోయారు. ఓకేనా? వాళ్ళ టెట్ స్కోరు కొంచెం నార్మలైజేషన్ అన్నీ కల కలవడం వల్ల సో ఓవరాల్గా మెగా డిఎస్సిలో జాబ్ కొట్టేశారు. సో ఇంకా మీరు టెట్ గురించి ఆలోచించొద్దు. సో టెట్లో హండ్రెడ్ ఉన్నాయా, ఓకే, మంచి స్కోరే, మీకు నైన్ క్వాలిఫై అయితే చాలు. ఈసారి డిఎస్సి మీద అయితే ఫోకస్ చేయండి. ఎందుకంటే మనకు అంతకుముందు జగన్ గారు నిర్వహించినటువంటి టూ థౌజండ్ ట్వంటీ టూ అనుకుంటా, ఆ టెట్లోనే బెటర్ స్కోర్లు వచ్చాయి అందరికీ. ఇంకా తర్వాత కూటమి ప్రభుత్వం నిర్వహించినటువంటి మెగా డిఎస్సికి ముందు కానివ్వండి, మెగా డిఎస్సి తర్వాత కానివ్వండి, అంటే అందరికీ అంత కొందరికి వచ్చినాయి, బట్ మోస్ట్ ఆఫ్ the ఆస్పిరెంట్స్కి తక్కువ మార్క్సే వచ్చాయి. సో ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు చాలా చాలా తక్కువ కాబట్టి మీరు నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. సో టెట్ గురించి మీరు ఆ మార్కుల గురించి ఆలోచించకుండా ఇప్పుడు ఎవరైతే ప్రిపేర్ అవుతారో, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్కి ముందు ఎవరైతే ప్రిపేర్ అవుతారో వారు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మరో నోటిఫికేషన్ వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఇది ఒక్కటైతే కంక్లూజన్ అయితే ఇవ్వగలను. సో సమయాన్ని వృధా చేసుకోకుండా మీ ప్రిపరేషన్ వైపు అయితే కొనసాగించండి. మన గ్రూప్లో జాయిన్ కావాలి అంటే మాత్రం ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి టైంపాస్గా మెసేజ్ చేయొద్దు. సో ప్రాసెస్ మీకు క్లియర్గా చెప్పాను కాబట్టి బిల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు. Wish you all the best. Thank you.